నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా శనివారం పొదలకూరు పంచాయతీ బస్టాండ్లో ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు, బొద్దులూరు మల్లికార్జున నాయుడు, కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పొదలకూరు సిహెచ్సిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తలచీరు మస్తాన్ బాబు, మల్లికార్జున నాయుడు మీడియాతో మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ కారణజన్ముడు, యుగ పురుషుడని, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పేదవాడికి పట్టెడన్నం పెట్టాలన్న సంకల్పంతో కిలో బియ్యం 2 రూపాయల పథకం తీసుకుని వచ్చారని కొనియాడారు. పేదలకు పక్కా ఇల్లు ఇచ్చిన ఘనత అన్న ఎన్టీఆర్దని, సంక్షేమ పథకాల ఆరాధ్యుడు నందమూరి తారక రాముడు అని వ్యాఖ్యానించారు.
తెచ్చినటువంటి మహానుభావుడు మన ప్రీతమ నాయకులు పార్టీ ఆధ్వర్యంలో పొదలకూరు బస్టాండ్ నందు ఘనంగా ప్రముఖుల అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులతో కలిసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం సినీ రంగంలో రారాజుగా వెలుగొందుతున్న నాడు ప్రజా క్షేత్రంలోకి రావాలని, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అణగారినటువంటి అనేక మంది కుటుంబాలకు ప్రజలకి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పరిపాలన అందాలని, ప్రభుత్వం నుంచి ప్రతిఫలాలు కొందరికే కాదు అందరికీ అందాలన్న ఒక సంకల్పంతో ఆ రోజు పేద ప్రజలకి కూడు గూడు గుడ్డ అందరికీ సమానంగా అందాలన్న ఒక సంకల్పంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు ఆశయ సాధన కోసం ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీలో అంకుట దీక్షతో పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ, ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ దేశ పరిస్థితి అనేక పర్యాయాలు మనందరం గమనించాం. అన్న స్ఫూర్తితో అనేక ఒడిదుడుకులు ఈ పార్టీలో వచ్చిన అనేక మంది ఈ పార్టీని భూస్థాపితం చేయాలని కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం దాకా అనేక పార్టీలు ప్రయత్నించిన కార్యకర్తల బలంతో పార్టీ ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. గత అన్న నందమూరి తారక రామారావు వర్ధంతి నాడు మేమందరం దీక్ష భూమి చెప్పాము. ఇక్కడే రానున్న వర్ధంతి నాటికి తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారం చేపడుతుందని అన్న నందమూరి తారక రామారావుకి అధికారంతో ప్రజా విజయంతో నివాళులు అర్పిస్తామని తెలియజేయడం జరిగింది. ఈరోజు అన్నకి ఘనంగా తెలుగుదేశం పార్టీ నుంచి నివాళులు అర్పిస్తూ కార్యకర్తల పార్టీగా ఉన్న తెలుగుదేశం పార్టీ రానున్న రోజుల్లో ప్రజా సంక్షేమం కోసం, ప్రజల యొక్క పేద ప్రజల అభ్యున్నతి కోసం మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని అన్న ఆశయ సాధన కోసం ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి.